No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే చిన్నముసలి గారి ఫార్మ్స్ నుండి మూడు పట్టాలని, మెట్టవాటం కలిగిన మూడు పట్టాలని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. చాలా తక్కువ ధరలో ఉన్నాయి, చాలా అంటే చాలా తక్కువ ధరలో ఉన్నాయి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వని వారు డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ గ్రూప్ లింక్ ఇచ్చాను. జాయిన్ అవ్వని వారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. అందులో మెడిసిన్ గురించి అలాగే ఇతర ఇతర కొన్ని విషయాల గురించి నేను అందులో అయితే చెప్తాను. అన్ని ఛానల్లో పెట్టలేను కాబట్టి ఖచ్చితంగా అందులో కొన్ని ఇన్ఫర్మేషన్లు అయితే ఇస్తాను. ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ మాత్రమే ఉంటుంది. జాయిన్ అవ్వని వారు జాయిన్ అవ్వండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే పసిమిగల అబ్రాస్ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు రంగు చూసుకున్నట్లయితే పసిమిగల అబ్రాస్ అండి. కోడిపిల్ల అయితే మంచి హైటు, పెద్ద రెక్క, పల్చడి మొహం, చాలా బాగుంటుంది. బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. ఎత్తు ఇరవై మూడు అంగుళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీలు ఆరు వందల నుండి మూడు కేజీల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి ఎనిమిది నుండి తొమ్మిది నెలల మధ్యలో ఉంటుందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే రెండో కోడి వచ్చేసి నల్లకట్టు అబ్రాస్ ఫ్రెండ్స్. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే నల్లకట్టు అబ్రాసు. ఇది కూడా తూర్పు మెట్టవాటం కలిగిన కోడి. మూడు కూడా ఒకే కూటిలో కోళ్ళుగా బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఎత్తు ఇరవై మూడు అంగుళాల పైనే ఉంటుందని చెప్తున్నారు. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఆరు వందల గ్రాముల నుండి మూడు కేజీల మధ్యలో ఉంటుందని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. వయసు వచ్చేసి ఎనిమిది నుండి తొమ్మిది నెలల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎనిమిది నెలల నుండి తొమ్మిది నెలల మధ్యలో ఉంటుందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఒకవేళ తయారు చేసుకుంటే పండక్కి బాగా తయారు చేసుకుంటే పండక్కైతే చిన్న అమౌంట్ కట్టుకోవచ్చు. ఇంకొంచెం వెయిట్ చేస్తే చాలా పెద్ద అమౌంట్ కట్టుకునే కోళ్ళుగా బ్రదర్ మనతో చెప్తున్నారండి. ఎందుకంటే పల్చడి మొహాలు, పెద్ద సైజు వెన్ను, పెద్ద రెక్క, పాదాలు చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్తున్నారు. అందుకోసమే పెద్ద అమౌంట్ కట్టుకునే కోళ్ళుగా బ్రదర్ మనతో వివరించారు. చివరగా పసిమిగల అబ్రాసు, ఎత్తు ఇరవై మూడు అంగళాలు. బరువు విషయం చూసుకున్నట్లయితే రెండు కేజీల ఎనిమిది వందల నుండి మూడు మూడు కేజీల దగ్గరలో ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు కేజీలు ఎనిమిది వందల గ్రాముల పైన మూడు కేజీల దగ్గరలో ఉంటుందని చెప్తున్నారు. వయసు వచ్చేసి తొమ్మిది నెలల ఫ్రెండ్స్. దీని యొక్క వయసు వచ్చేసి తొమ్మిది నెలలుగా చెప్తున్నారు. మూడు కూడా చాలా అంటే చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ అండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. వీటి యొక్క కాస్ట్లు వచ్చేసి ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి కేవలం మూడు వేల తొమ్మిది వందల రూపాయలు మాత్రమే ఫ్రెండ్స్. ఈచ్ వన్ వచ్చేసి త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్ రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. మూడు బల్క్గా తీసుకోవడానికి ప్రయత్నించండి. పటాలు అయితే చాలా బాగున్నాయండి. చాలా రీజనబుల్ కాస్ట్. బయట మార్కెట్లో చూసుకుంటే చాలా ఉన్నాయి ఇంకా కాస్ట్లు. నాకు తెలిసినంత వరకు చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. ఖచ్చితంగా ఈ ఆఫర్ని అయితే ఇప్పుడే ఉపయోగించుకోండి. అలాగే మన వాట్సాప్ గ్రూప్లో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకపోతే ఖచ్చితంగా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే అందులో మెడిసిన్కి సంబంధించి కొన్ని కొన్ని ఇతర ఇతర విషయాలు అయితే నేను అందులో డిస్కస్ చేస్తాను. కావాల్సిన వారు జాయిన్ అవ్వండి. లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you friends. Please subscribe my channel. జై శ్రీరామ్.